Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో అందరు ఎలా ఉన్నారని ఆశిస్తున్నారు. సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో వ్యూవర్స్, మన దగ్గర పెళ్లి సీజన్ అబ్బా బాబా బీభత్సంగా నడుస్తుందండి. సో మంచి లెవెల్లో నడుస్తుంది. ఇంకా ఇప్పట్లో ఎవరైతే రీటైల్ కౌంటర్స్ లో బిజినెస్ చేస్తున్నారో సో వాళ్ళకైతే అద్భుతమైన ప్రాఫిట్స్ వస్తున్నాయండి. సో అద్భుతం అంటే అద్భుతమైన ప్రాఫిట్. సో మామూలుగా కాదండి. సో మాకున్న కస్టమర్స్ ని ఒక ఓవరాల్ గా మేము కనుక్కున్నట్టయితే సో డైలీ బేసిస్ మీద మేము ఒక 20-20 ల్యాక్స్ స్టాక్ పంపిస్తున్నాం డైలీ వాళ్ళకు. సో మీరే అర్థం చేసుకోండి ఎంత బ్యూటిఫుల్ గా వాళ్ళు సంపాదిస్తారు, ఇంకెంత భారీ ఎత్తున సంపాదిస్తారు వాళ్ళు అర్థం చేసుకోండి మీరే. సో వ్యూవర్స్, ఇవాళ కూడా అదే మీ అందరికి కూడా ఇంకోసారి మీరు ఒకవేళ మిస్ అయ్యారేమో, సో మీకు కూడా అలానే ప్రాఫిట్స్ కావాలనుకుంటే ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. సో ఇవాళ జకార్డ్ ర్యాపిడ్ సిల్క్ లో ఇంకా ప్యూర్ సిల్క్ లో రెండు వెరైటీస్ చూపిస్తాను. సో ఒక 3 శారీలు ప్యూర్ లో చూపిస్తాను, ఒక 3 శారీస్ జకార్డ్ ర్యాపిడ్ లో చూపిస్తాను. ప్రైస్ రేంజ్ అంటారా 499 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి అప్ టు 699 దాకా వెరైటీస్ చూపిస్తున్నాను అండి. సో చాలా రీజనబుల్. సో మన కౌంటర్స్ లో, మన రీటైల్ కౌంటర్స్ లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడున్న ఏ మూల నుండి మీరు అమ్మినా కూడా సో ఇది మీకు అరౌండ్ గా 1600 to 1800 rupees అయితే ప్రాఫిట్ ఇప్పిస్తుందండి. సో ఒక్కసారి వీడియో కంప్లీట్ గా చూసుకోండి. ఇంకా కలర్ చార్ట్స్ మనకి ఏవైతే కావాలో ఆ కలర్ చార్ట్స్ నేను ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ కలెక్షన్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మెహరూన్ కలర్ లో ఎంత బాగుంది చూడండి. ఒక్కసారి కాన్సెప్ట్ కాశ్మీరీ బూటీ ఇంకా లీఫ్ ప్యాటర్న్ కాన్సెప్ట్స్ లో బ్యూటిఫుల్ గా డిజైన్ చేసాము మనమైతే జకార్డ్ ర్యాపిడ్. సో ఈ ఫ్యాబ్రిక్ నేను ఏదైతే చూపిస్తున్నారో ఇది వచ్చేసి మనకు జకార్డ్ ర్యాపిడ్. అగైన్ దీని కాన్సెప్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గా ఉన్నదండి. సో ఎందుకు బ్యూటిఫుల్ గా ఉందా అంటే ఒక్కసారి మీరు ఈ పళ్ళు చూసుకున్నాక మీకే అర్థమైపోతాయి. ఒక్కసారి కాన్సెప్ట్ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం రిచ్ పళ్ళు కాన్సెప్ట్ అండి, మొత్తం వివింగ్ పార్ట్, ఇంకా ప్యూర్ గోల్డెన్ జరీ వర్క్ మొత్తం అంటే మొత్తం మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ఏదున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనకు సో అన్ని సెట్ వైజ్ అవైలబుల్ అయిపోతాయి. ఇంకా దీంట్లో ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇవి వచ్చేసి మనకి సెట్ ఆఫ్ 4 ఆప్షన్స్ అండి. సో చాలా మంది చెప్తుండేగా sir set of 8 set of 6 తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు, కానీ సెట్ ఆఫ్ 4 4 4 అన్నారు కదా, సో సెట్ ఆఫ్ 4 నేను తీసుకొచ్చేసాను అండి. సో ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఒక్క శారీ తీసుకుంటే మీకు దీంట్లో 4 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. కాకపోతే సేమ్ ప్యాటర్న్ ఇంకా సేమ్ లెవెల్లో వర్క్స్ అయితే మీకు ఇక్కడ దొరుకుతాయండి. సో 4 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో ఈ ప్యాటర్న్ అయితే మీరు చూసుకున్నారు. అగైన్ దీంట్లోనే ఇంకా కొద్ది డార్క్ కలర్ కావాలి. సో ఎవరైతే పల్లె ప్రజలు ఉన్నారో వాళ్ళకైతే కొద్దిగా డార్క్ కలర్స్ చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. సో వాళ్ళ కోసం కూడా మనం డార్క్ కలర్ లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసామో. అగైన్ దీంట్లో కూడా ఏమాత్రం మామూలుగా కాంప్రమైజ్ లేదండి. సో దీంట్లో కూడా మొత్తం డిజైనర్ బేస్ కాన్సెప్ట్స్. మీరు ఇక్కడ బార్డర్ చూసుకున్నట్టయితే బార్డర్ ఎంత పెద్ద ఉంది చూడండి. సో ఇంత పెద్ద బార్డర్ అండి. సో ఇంత పెద్ద బార్డర్, దానిపైన ఇంకా మొత్తం ఫుల్ బాడీలో వర్క్. అదే కాకుండా అగైన్ దీంట్లో కూడా ఒక రిచ్ పళ్ళు కాన్సెప్ట్ అయితే మనం ఇక్కడ మీకు ప్రొవైడ్ చేసేస్తాం. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. సో కాన్సెప్ట్ చూస్తున్నారా. సో అదే కాకుండా దీనికి కనెక్టెడ్ మనం ఇక్కడ మీకు బ్లౌజ్ కూడా ఇచ్చేసాం చూడండి. సో బ్లౌజ్ పీస్ అయితే ఇలా రాబోతుంది. అగైన్ బ్రైట్ కలరే. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ. సో ఈ కాన్సెప్ట్స్ అన్ని చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్. నేను ఆల్రెడీ చెప్పాను 499 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇవాళ రేపు 500 రూపాయలు ఏం రాదు. కానీ మనమైతే మీకు Kesaria Textile Company శారీస్ ఇస్తున్నారండి. సో ఏవైతే 1800 to 1900 rupees మీకు ప్రాఫిట్ ఇస్తుందో, ఎంత లేకున్నా కూడా 1600 to 1800 లోపల అయితే మీరు ఈజీగా సేల్ అవుట్ చేసే ప్రోడక్ట్స్ అండి ఇవన్నీ. సో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్. ఇదే అయిపోయిన తర్వాత నెక్స్ట్ కలర్ ఏదైతే ఉంది, ఇప్పట్లో ఈ వింటర్ కాంబినేషన్ ఇంకా దాంతో పాటు ఒక మ్యారేజ్ కాంబినేషన్ లో టచ్అప్ ఇవ్వాలనుకుంటే green colour, ever green colour అండి. ఎందుకంటే దీంట్లో ఒక royal green colour touch up అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. ఇంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి డిజైన్స్, చిన్న చిన్న బూటీస్, మొత్తం వీవింగ్ పార్ట్ తోటి. ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నది, మొత్తం వీవింగ్ పార్ట్, మొత్తం గోల్డెన్ జరీ, మొత్తం పళ్ళు వచ్చేసి మొత్తం డిజైనర్ కాన్సెప్ట్స్ లో రిచ్ పళ్ళు కాన్సెప్ట్ అగండి ఇది కూడా. అగైన్ మీ అందరికి ఇంకో క్వశ్చన్ ఉండొచ్చు, శారీ సైజ్ ఏముంటుంది? సో ప్రతి ఒక్క శారీ మన దగ్గర 6.30 meter cut included 1 meter blouse తోటి అయితే రాబోతుంది. అదే కాకుండా కొంచెం రజ్వాడి టచ్అప్ కావాలనుకుంటే సో ఈ ప్యాటర్న్ చూసుకోం. దీంట్లో మీకు వచ్చేసి మొత్తం థీమ్ మొత్తం రజ్వాడి ప్యాటర్న్ ఉంటుంది. అగైన్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ లో అయితే మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసాం మనం, అసలు మామూలుగా కాదండి శారీస్ అన్ని. మీరు 1800 to 1900 నేను ఇలానే చెప్పట్లేను, ఎందుకంటే మన కస్టమర్స్ ఇవన్నీ సేల్ చేస్తున్నారండి. సో నిజామాబాద్ అనే చోటు నుంచి మాకు చాలా అంటే చాలా కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళైతే నాకు చెప్పేది ఒకటే, సార్ మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఇలానే సేమ్ లెవెల్ మాకు పంపిస్తూనే ఉండండి, సో ఇలానే డిజైనర్ కాన్సెప్ట్స్ పంపిస్తూ ఉండండి అని. సో వాళ్ళకైతే మేము పంపిస్తున్నాం. సో వ్యూవర్స్ మీరు కూడా డిసప్పాయింట్మెంట్ కాకుండా సో తొందరగా అంటే తొందరగా పర్చేస్ చేసేసుకోండి. సో ఎవరికైతే సైజ్ రిలేటెడ్ డౌట్ ఉందో సో ఈ శారీ వాళ్ళ కోసం ఓపెన్ చేసి మరీ చూపిస్తానండి. సో ఎందుకంటే మనకు సైజ్ రిలేటెడ్ క్వశ్చన్ ఉండదు, ఎందుకంటే కస్టమర్ మనల్ని చూసి ఇక్కడ వరకు వస్తాడు కాబట్టి సో వాళ్ళకి సైజ్ రిలేటెడ్ ఇబ్బంది ఉండద్దు అన్నట్టు ఇక్కడ మొత్తం శారీ కూడా సైజ్ చూపిస్తున్నా. ఒక్కసారి చూడండి ఎంత రాయల్గా ఉంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి మన పళ్ళు ఏరియా. అగైన్ దీంట్లోనే మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు లట్కన్ కాన్సెప్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి చూడండి. సో అదే కాకుండా ఫుల్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే మొత్తం వీవింగ్ పార్ట్ ఇంకా గోల్డెన్ జరీ ఫినిషింగ్ తోటి సో ఈ ప్రోడక్ట్ అంతా అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా బార్డర్స్ మీరు చూడొచ్చు. సో సేమ్ బోత్ సైడ్ వచ్చేసి సేమ్ సైజ్ లో మీకు బార్డర్స్ ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. అగైన్ కంప్లీట్ గా ఫ్లోరల్ కాన్సెప్ట్ లో అయితే మీకు బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ లో ఆర్టికల్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. సో చూడండి ఫ్రెష్ గా శారీ 6.30 మీటర్ కట్ చెప్పడమే కాదండి, ఇవ్వడం కూడా జరుగుతుంది మన కేసర్ టెక్స్టైల్ కంపెనీలో. సో మీకు హోప్ఫుల్గా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసుకోండి. సో వ్యూవర్స్ ఇది వచ్చేసి మన blouse area. So blouse area ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో బ్లౌజ్ ఏరియా కూడా ఇంత క్లాసిక్ ఐటమ్ అంటే సో అంత క్లాసిక్ ఉంది. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ మన దగ్గర డిజైనర్ కాన్సెప్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. కాకపోతే ఏదున్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సో మీకు ఇలానే ప్రతి సీజన్స్ లో ప్రతి విధంగా ప్రాఫిట్స్ ఉండాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. సో లైవ్ విజిట్ చేసి పర్చేస్ చేద్దాం అనుకుంటున్నారా? Surat Gujarat లో లొకేటెడ్ ఉంటుంది Kesaria textile company. Railway station exact opposite లోనే వాకబుల్ డిస్టెన్స్ లో 50 సెకండ్స్ వాకబుల్ డిస్టెన్స్ లో డోలీవాలా స్క్వేర్ లో లొకేటెడ్ అయిపోయింది మన Kesaria textile company. So viewers next వీడియోలో కలుద్దాం. మా వరకు టాటా బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।